దేవుని వాక్యములో నుంచి మనకు గొప్ప పాఠంగా ఉంటుంది. మనం చాలాసార్లు ఏం చేస్తుంటామంటే వినుట మట్టుకు విందుము గాని గ్రహింపనే గ్రహింపము అనే రీతిగా ఉంటూ ఉంటాం. మరి దేవుని సన్నిధికి ఏ ఉద్దేశంతో వస్తూ ఉన్నారు మీరు? విని దాన్ని అర్థం చేసుకొని ఆచరించాలి. మనం ప్రభు సన్నిధిలో నామకార్థంగా మాట వరుసకి పని లేక వచ్చినట్లుగా ఉండొద్దు. మనం ఒక అధికారి దగ్గర ఆఫీసులో వెళ్ళామనుకోండి, ఆఫీసులో వెళ్ళినందుకు మనకేదైనా ప్రయోజనం చేకూర్చబడాలి. ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ, ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా కానీ, ఒక ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినా కానీ, లేదా మండలాధికారి అయినటువంటి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారి దగ్గరికి వెళ్ళినా కానీ, ఇంకా పంచాయతీ ఆఫీసులు వెళ్ళినా కానీ, పోలీస్ స్టేషన్లో వెళ్ళినా కానీ, మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినందుకు ఏదో పని చేసి రావాలి. ఏదో ఒకటి మనం అక్కడ విన్నతి విజ్ఞప్తి తెలియజేసుకుంటూ రావాలి. అందుకే మనం వెళ్ళాలి అక్కడ. అంతే తప్ప మనం ఉత్తుత్తునే ఎవరిని అడుగుతారా, ఏ ఎక్కడికి వచ్చేవారు అంటే, లేదంటే పోలీస్ స్టేషన్ చూసడానికి వచ్చానండి అన్నాడు అనుకో, ఏం చేస్తాడు పోలీసులు? ఒరే డౌట్ కండక్ట్ లాగా ఉన్నాడు, పట్టి లోపల తోసేయండి అంటారు. అవునా కదా? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏమయ్యా ఇలాగ వచ్చావంటే ఏమంటావు? లేదు సార్, కలెక్టర్ ఆఫీస్ ఎలా ఉంటుంది, ఆ కలెక్టర్ గారు ఎలా ఉంటారు, మరి ఎన్ని కుర్చీలు ఉన్నాయి, ఎన్ని బల్బులు ఉన్నాయి, ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి, ఎన్ని కిటికీలు ఉన్నాయి, అవి చూడడానికి వచ్చానంటే వాళ్ళు ఏం చేస్తారు? ఈడేదో డౌట్ క్యాండిడేట్ లాగా ఉన్నాడు, టెర్రరిస్ట్ ఆయన అయి ఉంటాడు, అన్ని అడుగుతున్నాడు, వీడికి పట్టుకుని సెంట్రల్ జైలుకి వేసేయండి అంటారు. అవునా కదా? అవునంటారా కాదంటారా చెప్పండి.
అవునంటాం.
ఇప్పుడు మండల ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎందుకు వచ్చేవారు అంటే ఏమనాలి? ఇక్కడ రికార్డులు ఎలా ఉన్నాయి, అక్కడ ఫ్యాన్లు ఎన్ని తిరుగుతున్నాయి, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, అవన్నీ చెక్ చేయడానికి వెళ్తామా, లేకపోతే మనకు విజ్ఞప్తి తెలియజేయడానికి వెళ్తామా?
మన
అలాగే దేవుని సన్నిధిలో నువ్వు వస్తే దేవుని సన్నిధిలో నీవు దేవునితో విన్నవించుకోవడానికి వెళ్ళాలి. అర్థమైందండి? కాబట్టి మనం జాగ్రత్తగా వినాలి. ఏం వింటున్నామో జాగ్రత్తగా వినాలి, ఎలా వింటున్నామో కూడా జాగ్రత్తగా వినాలి. మనం మన జీవితాల్లో ఎప్పుడైతే ఈ విధానం మనలో ఉంటుందో, మనం దేవుని వాక్యం విని ఆచరించగలిగితే మన బ్రతుకు ఎంతో ధన్యమవుతుంది. కాబట్టి వాక్యం విందాం. ఈరోజు ఒక భక్తుని కోసం మనం విందాం. ఎంతో భక్తి కలిగిన ఒక భక్తుడు ఎవరండి?
ఎంతో భక్తి కలిగిన భక్తుడు.
ఆ ఒక్కడు మాత్రమే కాదు, తనతో పాటు తన భార్య, తన కుమారులు, తన కుమార్తెలు, తన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది భక్తి కలిగిన వారు. అంత మాత్రమే కాకుండా తన స్నేహితులు, తన బంధువులు, తన మిత్రులు, తన నెలవైనటువంటి వారందరూ కూడా భక్తిలోనే ఉండాలని తాపత్రయపడిన గొప్ప భక్తుడు. అది మరి ఎవరో కాదండి, ఆయన పేరు కొర్నేలి. దేవునికి స్తోత్రం. ఈరోజు కొర్నేలి గురించి కొంత పాఠాన్ని మనం విందాం, నేర్చుకుందాం. ఆయన లాంటి జీవితంలో నుంచి, ఆయన యొక్క భక్తి మార్గంలో నుంచి కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. కొర్నేలి అనేటువంటి ఈ యొక్క పేరుకు లాటిన్లో చూసినట్లయితే కొర్నేలియస్ అంటారు, లేకపోతే ఇంగ్లీష్లో కూడా కొర్నేలియస్ అనేటువంటి పేరు ఉంది. కానీ దీనికి అర్థం ఏంటంటే హార్న్ అని రాయబడింది. హార్న్ అనగా కొమ్ము. కొమ్ము అంటే హెచ్చుకు గుర్తుగా ఉంది. ఆయనని కొమ్మును హెచ్చింప చేయునని కీర్తన గ్రంథములో అక్కడక్కడ మనం చూస్తాం. కొమ్ము అనగా ఘనత. చెప్పండి ఏంటండి ఘనత? ఇతనికి ఘనత ఎలా వచ్చిందో ఇదిగో ఈ కొర్నేలు గురించి ఈరోజు నీవు నేను కూడా చదువుతున్నాం, స్టడీ చేస్తూ ఉన్నాం. ఆయన ఎందుకు అంత ఘనుడయ్యాడో, ఆయనలో ఏ క్వాలిటీ ఉండబట్టి దేవుడు అతనితో వ్యవహరించాడో, ఆయన గురించి దేవుడు మరి బైబిల్ గ్రంథములు ఎందుకు రాయించాడో ఈరోజు మనం చూద్దాం. ఈ ఇటాలీ పట్టణం అనబడినటువంటి పట్టణములో కొర్నేలి అనేటువంటి ఒక భక్తిపరుడు, కైసర అనేటువంటి ప్రాంతంలో కొర్నేలి అనే ఒక భక్తిపరుడు ఉన్నాడట. బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, మీరు చదివినారు, మరొకసారి చదువుదాం. చూడండి ఏమన్నాడండి, అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయం, అద్భుతమైన విషయాలు. పదవ అధ్యాయం నుంచి అందరు తెరిచి జాగ్రత్తగా చదవండి. వరి అయినా తెలుగు అయినా ఏ భాషలైనా మీరు చదవచ్చు, చూడొచ్చు, వినొచ్చు. ఇక్కడ అంటున్నాడు, ఆ పట్టణంలో ఎంతో అద్భుతమైన భక్తుడట ఆయన. రెండవ వాక్యం చూస్తే అంటున్నాడు, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. ఎవరితో?
తన ఇంటి వారందరితో,
అందరూ అంటే ఏమిటి?
కుటుంబం, పిల్లలు.
ఆ చెప్పాలి, స్త్రీలు మాట్లాడాలి. అందరంటే ఎందరండి? కుటుంబం అంటే ఎవరిని అంటారు? ఒక్కరుంటే కుటుంబం కాదు. కుటుంబంలో అందరు కలిస్తేనే కుటుంబంగా ఉండి. ఇల్లు అంటే ఒక్క గోడతో ఇల్లు కట్టబడదు. చూడండి, ఇది ఉందా ఈ గృహం? ఎన్ని గోడలు ఉన్నాయి చెప్పండి?
నాలుగు.
నాలుగు ఉన్నాయి కదా. ఒక గోడతో ఇల్లు కట్టబడుతుందా?
కట్టబడదు,
పోనీ రెండు గోడలతో కట్టబడుతుందా?
అవదు.
మూడు కట్టబడుతుందా? లేదు. నాలుగు మూలలు అయితేనే, నాలుగు గోడలు అయితేనే ఒక కట్టడం అవుతుంది. అదే రీతిగా ఇక్కడ దేవుని వాక్యం చెప్తుందంటే, కుటుంబం అంటే భార్య భర్తలు, పిల్లలు, తనకు కావాల్సిన రక్త సంబంధాలు, వీళ్ళందరూ కలిసి కుటుంబంగా వ్యవహరించబడ్డది. కానీ తన ఇంటిలోనండి తను మాత్రమే భక్తుడిగా కాకుండా తన ఇంటి వారందరూ కూడా భక్తులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎంతమంది అండి? తన కుటుంబ సభ్యులందరూ కూడా. చెప్పండి ఎంతమంది? కుటుంబ సభ్యులందరూ, ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు. ఏంటండి దేవుని యందు?
భయభక్తులు,
రెండు ఉన్నాయి, భయం ఉంది, భక్తి ఉంది.
భక్తులు,
చెప్పండి ఏంటున్నాయి? భయం ఉంది, భక్తి ఉంది.
భయం.
మనకు భక్తి ఉంటే భయం ఉండదు, భయం ఉంటే భక్తి ఉండదు. ఒంటికాల మనుషులు అంటారు. ఒంటికాలు గలవాడు నడవగలడా? పరిగెత్తగలడా? పని చేయగలడా? ఏదైనా చేయడం సులువు అవుద్దా? ఏది సులువు కాదు. అంటే ఒక క్రైస్తవ జీవితానికి భక్తి ఉండాలి, భయం ఉండాలి. రెండు రెండు కాళ్ళు లాంటివి. రెండు కాళ్ళు ఉన్న వ్యక్తి ఎలా చకచక ముందుకు వెళ్తాడు, రెండు చేతులు ఉన్న వ్యక్తి ఎలాగ పని చేయగలుగుతాడో అలాగే భయం ఉండాలి, భక్తి ఉండాలి. రెండు ఉన్నవాడే ఏదైనా పని పూర్తిగా చేయగలడు. ఇది లేనినప్పుడు నీ జీవితంలో ఏది కూడా నువ్వు సాధించలేవు. ఓటమి, ఓడిపోవడాలని నీకు ఉంటుంది. కాబట్టి ఈయన నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, కొర్నేలి అనేటువంటి భక్తుడు ఎలా ఉన్నాడట? తను భక్తి కలిగి ఉన్నాడు, తన ఇంటి వారందరూ భక్తి కలిగి ఉన్నారు. ఏమంటే ఒక వ్యక్తి ముందు ప్రభువును నమ్ముకొని ఇంటి వారందరూ నమ్మించాలంటే సులువా కష్టమా చెప్పండి?
సులువా కష్టమా? ఇప్పుడు నువ్వు ఒక్కడవే భక్తుడుగా ఉన్నావు, నీలాంటి భక్తిని ఇంటి వారందరూ చేయాలి అంటే కష్టపడకుండానే వాళ్ళందరూ భక్తులుగా మారుతారా? ఏమైనా కష్టం ఉంటుంది అక్కడ?
కష్టమవుతుందండి.
చెప్పండి, పురుషులు మాట్లాడాలి, కొంతమంది గుడ్లు వస్తున్నాయి. చెప్పు, మీ ఇంటి వారికి కష్టపడితేనే భక్తిలోకి నడిపిస్తున్నావా? ఈజీ ఈజీగా ఉత్తుత్తూనే సింపుల్గా వచ్చేస్తున్నారా?
కష్టపడుతున్నాం.
స్త్రీలు చెప్పండి, మీ ఇంటి వారందరికీ నీలాంటి భక్తి రావాలని తాపత్రయపడుతున్నావా లేదా? మరి వాళ్ళు అంత ఈజీగా సులువుగా దేవుని సన్నిధిలో వచ్చేస్తున్నారా? నీలాంటి భక్తి కలిగి ఉన్నారా? నీలాంటి ప్రార్థన కలిగి ఉన్నారా? ఏమండి, లేదని వదిలేస్తావా? చెప్పండి, ఏం చేయాలి? ఇప్పటిదాకా ఏం చేసావు? ఎన్ని ప్రయత్నాలు చేసావు నువ్వు? బైబిల్ అంటుంది, ఒక వ్యక్తి భక్తిగా ఉన్నాడు, తన భక్తి ప్రభావం చేత కుటుంబం అందరినీ కూడా భక్తిలోకి నడిపించాడండి. ఎంత గొప్ప అండి కదా. మరి ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు నేర్చుకోవాలి, నీలో గనక భక్తి ఉంటే, నువ్వు గనక భక్తి పరుడైతే, మంచి విశ్వాస అయితే, మంచి భక్తుడైతే, మంచి ప్రార్థన పరుడైతే, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదే రీతిగా మారాలని ప్రయత్నం నువ్వు చేయాలి. అది చేయటం లేదంటే నువ్వు స్వార్థపరుడివి. దేవుడు నీకు గట్టిగా పనిష్మెంట్ ఇస్తాడు, మామూలుగా ఉండదు. అర్థమైందా? అవిశ్వాసి కన్నా చెడ్డవాడు నువ్వే. నీకు పరలోకం కూడా దేవుడు ఇస్తాడు లేదు, గ్యారంటీ లేదు నీకు. వాక్యానుసారంగా నీకు దేవుడు శిక్షిస్తాడని ఉంది. అర్థమైందా? కాబట్టి కొర్నేలి గారు ఏం చేశారండి? ఆయన భక్తితో ఉంటూనే తన కుటుంబ సభ్యులందరికీ కూడా భక్తిలోకి నడిపించినాడు. స్తోత్రం. ఎంత భక్తి పరుడని, భక్తి గలవాడై ఉండి. కిందికి చదవండి, చదువు కిందికి.
ప్రజలకు
ఏమండి? ప్రజలకు బహు ధర్మము చేయుచు. ఏం చేయొచ్చు?
బహుధర్మములు చేయి
దహు బహు అంటే ఎక్కువ అట.
ఎక్కువ
మనం కొద్ది చిన్నది ఇస్తే చెప్పుకుంటాం, నేను వాళ్ళకి తిండి పెట్టానండి, వాళ్ళకి బట్టలు ఇచ్చానండి, వాళ్ళకి పెన్ ఇచ్చాను, వాళ్ళకి నోట్స్ ఇచ్చాను, వాళ్ళకి పప్పు ఇచ్చాను, ఉప్పు ఇచ్చాను అని చెప్పేసుకుంటాం మనం కదా. కానీ ఈయన ఏం చేస్తున్నట్ట? బాహుధర్మము. చెప్పండి ఏమిటి ధర్మం అంటే?
బహుధర్మం.
దానము ధర్మం అంటారు చూసారా? పేద ప్రజలు కనబడితే ఇవ్వాలి. ఎప్పుడు మనమే తిండి తినడం, ఎప్పుడు మనమే బట్టలు కట్టుకోవడం కాదు, పేదవాళ్ళు కనబడితే. నా లైఫ్లో చాలాసార్లు జరిగింది, మీకు కూడా చెప్పాను కూడా, మరలా గుర్తు చేస్తున్నాను. ఒకరోజు సాలూరు నుంచి నా వెనకాల ఎవరు కూర్చున్నారు, వస్తున్నాం. ఒక వ్యక్తి ఏమో చెప్పులు లేకుండా నడుస్తూ ఉన్నాడు, ఘాట్ల మండు టెండ. నాకు చూస్తే హృదయం కరిగిపోయింది, అయ్యో అని చెప్పి బండి ఆపేసి ఆ వ్యక్తికి నా చెప్పులు ఇవ్వడానికి ఇష్టపడ్డాను నేను. చెప్పండి, మీరైతే ఇస్తారా? చాలాసార్లు నాకు అవసరమైన వస్తువు కూడా తీసి ఇచ్చాను నేను. నాకు లేవని పర్లేదు, అతనికి ఉండాలని. కొన్నిసార్లు మా ఇంట్లో ఎవరైనా వచ్చారు బోధన టైంకి, మాకు ఆపేసి వాళ్ళకి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. వాడు తింటుంటాడండి, వాడు తింటుంటే అప్ప ఇప్పుడు కొంచెం ప్రాణం నెమ్మదిగా ఉంది సార్, చాలా ధన్యవాదాలు అన్నాడు అనుకోండి, వా వంద మార్కులు కొట్టేయచ్చు మనం. క్రైస్తలాడు ఒక బాగా ఆకలిగా ఉన్న వాడికి తిండి పెడితే వచ్చే ఆనందం అండి, ఆనందం కోటి రూపాయలు ఇచ్చిన కొనుక్కోలేం మనం.
లేదు.
చెప్పులు లేని వాడికి చెప్పులు కొనిస్తేనండి దాని టేస్ట్ వేరండి. ఆడ సరదా పడతాడు చూసావా, చెప్పులు వేసుకొని కొద్దిగా మురిసిపోతుంటాడు, ముసి ముసి నవ్వుతుంటాడు. ఆ నవ్వులో మనకు లోపల లోపల రగిలిపోతుంటుంది.
మీరు కూడా చేయండి. అలాంటి ఆనందం కావాలంటే చేయండి, ఒకసారి చేస్తే తెలుస్తుంది. జిలాబీ టేస్ట్ ఎప్పుడు తెలుస్తుంది? చూస్తే, వాసన చూస్తే కదా.
వినిన తర్వాత
అలాగే ఇది కూడా ఒకసారి చేయండి, ప్రాక్టికల్గా చేయండి, మీకు అర్థమవుతుంది, నిజమో కాదు తెలుస్తుంది. అర్థమైందండి? కొర్నేలి గారు శతాధిపతి. ఎవరండి ఆయన?
వంద మందికి అధిపతి.
సెంచూరియన్ అని రాయబడింది. ఆయన ఒక శతాధిపతి. శతమనగా వంద, వంద మంది మీద అధికారి అయినటువంటి వ్యక్తి అట. ఆయన కింద ఎంతమంది ఉన్నారు, కానీ ఆయన ఎలాగున్నాడంటే ఎంతో భక్తి కలిగి ఉన్నాడండి. మనమైతే ఎలాగుంటాం? కొంచెం స్థాయి పెరిగితే మనము ఇంకా మన మాటలు మారిపోతాయి, మన చూపులు మారిపోతాయి, మన చేతలు మారిపోతాయి. కొద్దిగా డబ్బు వస్తే చాలు పరిస్థితులు మారిపోతాయి. కానీ అక్కడ ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు చూడండి.
దేవుడు
కొర్నేలి గారు దేవునియందు భయభక్తి, భక్తి మారలేదండి. స్టార్టింగ్లో ఎలా ఉన్నాడో చివరి దాకా అదే భక్తి, అదే నీతి, అదే యథార్థత తనలోనే ఉంది. మరి ఈరోజు నీ జీవితంలో నువ్వు క్రైస్తవుడు కదా, ఒక అన్యుడు అనుకోండి మారిపోతాడేమో. ఎందుకంటే ఏమి లేనప్పుడు సైలెంట్గా ఉన్నాడు, ఇప్పుడు డబ్బులు వచ్చింది కాబట్టి గర్వం అయిపోయాడు అనుకోవడానికి. మరి నువ్వు క్రైస్తవుడు కదా, నీకేం పోయే కాలం మరి? అంతే కదా. నువ్వు దేవుని బిడ్డ అయినందుకు నువ్వు ఉన్నా అలాగే ఉండాలి, లేకపోయినా అలాగే ఉండాలి. నీ తగ్గింపు స్వభావం, నీ వినయము, నీ విధేయత చివరి దాకా ఉండాలి. ఇక్కడ కొర్నేలు నుంచి చూసి నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే గొప్ప వినయము, గొప్ప విధేయత తనలో ఉంది. ఆయన ఎంత స్థాయిలో ఉన్నా కానీ ఆయన తగ్గింపు స్వభావంతో ఉన్నాడు. భక్తిలో మాత్రం మార్పు లేదు. తన భక్తి తన భార్యకు వచ్చింది. తన భార్య భర్తలు ఇద్దరు కలిసి పిల్లలు నేర్పించారు. పిల్లలందరూ కుటుంబ భార్య భర్తలు అందరు కలిసి ఇంట్లో ఉన్న వారందరికీ కూడా నేర్పించారు. మొత్తం కుటుంబం అంతా భక్తులుగా మారిపోయారు. స్తోత్రం. మరి ఈరోజు మీ ఇంట్లో మీ ఇంట్లో నువ్వు ఒక భక్తుడిగా ఉన్నావా? నువ్వు ఒక భర్తవైతే నీ భార్యను భక్తురాలుగా మార్చగలవా? నువ్వు భార్య అయితే నీ భర్తకు భక్తుడుగా మార్చగలవా? ఒకవేళ భార్య భర్తలు ఇద్దరు భక్తులైతే మీ పిల్లల్ని మార్చగలరా? భార్య భర్తలు పిల్లలు మారి అందరు మారిపోయిన తర్వాత కుటుంబంలో ఇంకెవరైనా మిగిలి ఉంటే వారిని మార్చగలరా? మీరు అలా చేయగలరా? మీ గురించి ఇంకో కుటుంబం చెప్పుకోవాలి, ఆ కుటుంబం చూసి నేర్చుకోండిరా. భార్య భర్తలు ఎంత భక్తిగా ఉంటారు, ఇద్దరు సమానంగా ఉంటారని చెప్పాలి. అర్థమైన కొద్ది ఇంట్లో చూడండి, భర్త మంచి భక్తుడై ఉంటే భార్య పక్క పెంకిదై ఉంటుంది. అర్థమైందా? గుమ్మడికాయలాగా ఇక్కడ వేసిన గుమ్మడి మొక్క పక్క ఇంట్లో వెళ్ళి పక్క దొడ్లో వెళ్ళి కాసినట్టు ఉంటుంది. కొద్దిమంది కొద్దిమంది భర్తలు ఎలా ఉంటారో భార్యలు ఎలా ఉంటారో మనం చూస్తుంటే అర్థమైపోతుంటుంది. భర్త మంచి భక్తుడైతే భార్య భక్తిహీనురాలుగా ఉంటుంది. కొన్ని ఇంట్లో భార్య భర్తలు ఇద్దరు మంచి భక్తులుగా ఉంటే పిల్లలు మాత్రం సైతాన్ బిడ్డలాగా ఉంటారు. అప్పుడప్పుడు చూస్తే అర్థమవుతుంటుంది, ఒరే ఇంతకు నువ్వు మా కొడుకేనా? ఆడ నీకే డౌటా, నీలాంటి రూపం లేదా, నీలా కనబడనా అని అంటారేమో తెలివైన పిల్లలు ఈ కాలంలో. నువ్వు నా కొడుకైనా, నీ కొడుకే అంటాడేమో. నా కొడుకైతే నా బుద్ధి లేదురా నాలో తండ్రి. అప్పుడు ఏమనాలి? నువ్వు నా కొడుకు అయితే నా బుద్ధి లేదు, నేను ప్రార్థన చేస్తున్నా, మరి నీకు ప్రార్థన ఏది? తల్లి అనాలి, నువ్వు నా కూతురువేనా? నీ కూతురే, నీలాంటి ముక్కు, నీలాంటి చెవులు, నీలాంటి గుడ్ల గుబ్బలంటే కళ్ళులు, నీలాంటి జుత్తు, పడవాడి జుత్తు వచ్చింది చూడు, నా మాత్రం తెలియట్లేదా, నీకు డౌటా?
రూపం కాదు, స్వభావం రావాలి. ఏం రావాలి చెప్పండి?
స్వభావం రా స్వభావం
ఏం రావాలి చెప్పాలి అందరు? ఏం రావాలి?
స్వభావం
నీ కుమార్తెకి నీ స్వభావం వచ్చిందా? ఏ స్వభావం? దైవిక స్వభావం. చెప్పండి, ఏ స్వభావం?
దైవిక
ఇక్కడ ఈ యొక్క భక్తుని జీవితంలో ఉన్నటువంటి భక్తి స్వభావం కుటుంబం అందరికి వచ్చింది. మరి ఈరోజు మీ కుటుంబంలో అలాంటి భక్తి స్వభావం వస్తుందా? అనాలి అప్పుడప్పుడు, రే మీ నాన్న ఎంత భక్తి పరుడు, ఆయన పేరు చెడగొట్టొద్దురా అనాల తల్లి. అర్థమైందా? అప్పుడు తండ్రి కూడా చెప్పాలి అమ్మాయికి, రే చూడరా మీ అమ్మ ఎంత భక్తి పరురాలు, సమాజంలో వీధిలో ఎంత మంచి పేరు, దాని పేరు చెడగొట్టే పనికి మళ్ళీ దానని అప్పుడు వాళ్ళని చెప్పాలి. తండ్రి గురించి తల్లి చెప్పాలా, తల్లి గురించి తండ్రి చెప్పాలా? దేనికోసంలో, ఏ విషయంలో? భక్తి విషయంలో అనండి. చెప్పండి, చెప్తున్నారా?
భక్తి.
ఉంటే కదా, కనబడితే కదా, ఏముంటే అది చెప్తున్నా. మీ నాన్నలాగా బాగా పేకటాడు, మీ అమ్మలాగా బాగా టీవీలు చూడు, మీ అమ్మలాగా బాగా ఆ వీధికి ఈ వీధికి ఆ వీధి నుంచి ఈ వీధి డప్పులాగా తిరుగు అని చెప్తారా? నీ భర్త నీ గురించి పరిచయం చేస్తే ఏం పరిచయం చేయగలడు పిల్లలకి? చెప్పండి, స్త్రీలందరికీ అడుగుతున్నాను. ఇంతమంది స్త్రీలు ఉన్నారు కదా, నీ భర్త పిల్లలకి నీ గురించి చెప్పాలంటే ఏం చెప్తాడు? ఆన్సర్ ఏం చెప్పగలరు? చూడే మీ తల్లిరా ఉదయం లేచిన వెంట ఎంత కష్టపడుతుందమ్మా, నేనేం చేయలేకపోతున్నాను, అమ్మని చూసి నేర్చుకో, రేపు పొద్దున నీకు పెళ్ళి అవుతావు, నువ్వు కూడా భర్త ఇంటికి వెళ్తావు, ఎంత కష్టపడుతుందో తెలుసా, లేచి ప్రార్థిస్తుంది, వారానికి ఒకరోజు ఉపవాసం చేస్తుంది, ఏ దుర్భాష ఆడదు, భర్తనైనా నాకు ఎప్పుడు పిలిచి పట్టు కొట్టడం కానీ తిట్టడం కానీ చేయదు. నువ్వు అమ్మని చూసి నేర్చుకో అమ్మా, రేపు మీ భర్త ఇంటికి వెళ్తే నువ్వు కూడా చెప్పండి అలాగే బతుకుతావు అంటే బాగుంటుందా? అమ్మా నువ్వు మాత్రమే తల్లిలాగా ఉండదే. ఏ తల్లి అది? అమ్మ తల్లి. ఏ తల్లి? ఏ అమ్మ? గంగమ్మ తల్లి కాదు అది. గంగమ్మ తల్లి చక్కగా కొనుక్కుతుంది అక్కడ, ఒక దరువు వేసాడు దానికి, అవును కదా? తల్లిని చూసి తల్లిని చూసి తండ్రి ఏం చెప్పాలి? మంచి విషయాలు చెప్పాలి, చెడు విషయాలు కాదు. అలాగే తండ్రిని చూసి తల్లి కూడా అనాలి పిల్లలకు, రే మీ నాన్నలాగా తాగుబోతూ ఉండొద్దురా నాయనా, చూడు జాగ్రత్త, నేను కాబట్టి మీ నాయనకి ఇంతకాలం ఉన్నానురా, ఇంకొక అమ్మాయి అయితే ఎప్పుడో జంపు జిలాని అయిపోవాల్సింది, అంతే కదా మరి, ఎప్పుడో జంప్ పరారు అయిపోవాల్సింది నేను నేను కాబట్టి నా పిల్లల ముఖం చూసి వెళ్ళలేకపోయినాను.
జంతుజలనై
మీ నాన్నలాగా తాగుబోతుడు అవ్వద్దు, పేకట ఆడవద్దు, సినిమా పిచ్చి అవ్వద్దు, పొట్టకార పనులు వేసాలేసి తిరగొద్దు అని తల్లి తండ్రి గురించి చెప్తే బాగుంటుందా? లేక చూడరా మీ నాన్న ఎంత కష్టపడుతున్నా నీకోసం, నా కోసం, మన కుటుంబం కోసం, తెల్లారు తెల్లారు చీకటికి వెళ్ళి చీకటికి వస్తున్నాడు, వేళకి తిండి తింటున్నాడు లేదో, ముఖం వాడిపోతుంది, నీరసంగా అయిపోయాడు, వేళకి తింటున్నాడు లేదో, నాన్న చూడరా మీ నాన్న చూసి నేర్చుకోరా, రేపు పొద్దున నువ్వు కూడా ఒక ఇంటి వాడు అవుతావు, నీకు ఒక కోడలు వస్తుంది, నీకు కూడా భార్య పిల్లలు పుడతారు, మీ నాన్నని చూసి నేర్చుకో అని తల్లి అలా చెప్తే బాగుంటుందా? లేకపోతే మీ నాన్న అంటే దరిద్రుడిగా మారొద్దురా అంటే ఎలాగుంటుంది చెప్పండి? ఎలా ఉండాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కొర్నేలి భార్య కొర్నేలి గురించి చెప్పమంటే ఏం చెప్పి ఉంటుంది చెప్పండి? ఊహించుకొని చూడండి కొద్దిగా. ఆమె కొర్నేలి వాళ్ళ ఆవిడ పేరు ఆమె పేరు రాయబడలేదు, కానీ ఆయన ఆమెకి పిలిచినప్పుడు అమ్మ మీ ఆయన కోసం కొద్దిగా చెప్పమ్మా అంటే ఏమని చెప్పి ఉంటుంది? నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మా ఆయన అంటే చాలా ఇష్టం అండి, చచ్చెంత ఇష్టం అండి, I love you. ఎందుకు తెలుసా? మా ఆయన నాకు ముందుగానే లేపుతాడండి, ఆయన ప్రార్థన చేసి నేను తొందరగా లేకపోతే కాఫీ టీ తెచ్చి ఇస్తాడండి అని అంటదేమో అనుకుంటున్నారా? అది కాదు. ఆయన ఏమంటది, ఆమె ఏమండి ఉంటుందంటే, మా ఆయన లాంటి భక్తుడు మా సంఘంలో కానీ మా ఊర్లో కానీ నేను చూసినంత వరలో ఏ పురుషుడు అలా చేయలేదండి. తన భర్త కోసం తన గొప్పలు చెప్పుకుంటుందండి, చెప్తాది మరి అనుకుంటున్నారు, కాదు. ఆమె యథార్థంగా మాట్లాడతాను, నా భర్తలో నిజంగా అంత భక్తి ఉండబట్టి నేను భక్తి నేర్చుకున్నాను, నా భర్తను చూసి నేను ప్రార్థన నేర్చుకున్నాను, నా భర్తను చూసి నేను పాటలు నేర్చుకున్నాను, నా భర్తను చూసి బైబిల్ చదవడం నేర్చుకున్నాను, నా భర్తను చూసి దేవుని యందు ఎలా నిలబడాలో నేర్చుకున్నానండి. అంత గొప్పోడండి నా భర్త. నా భర్త కనుక లేకపోతే ఈరోజు దేవుడు ఎవరో తెలియదండి, లోకంలో కలిసిపోయి నేను నరకానికి పోవాల్సింది. అలాంటి మంచి భర్త ఇచ్చినందుకు యేసయ్య కోట్లాది వందనాలండి. చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కాదు, అప్పుడు. ఎప్పుడు కొర్నేలి భార్య వచ్చి మాట్లాడేటప్పుడు నా భర్త కోసం చప్పట్లు కొట్టండి అంటే వాళ్ళు కొట్టి ఉంటారేమో కదా, అవునా కదా? ఇప్పుడు భార్య గురించి భర్త పరిచయం చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఈరోజు నీ భర్త కోసం నువ్వు ఎట్లా పరిచయం చేయగలవు? మరి కొంతమంది భార్య భర్తలు భార్య భర్తలు వస్తున్న చాలా సంతోషం. కొంతమంది భర్త వస్తే భార్య రాడు, భార్య వస్తే భర్త రాదు. మీ గురించి కనుక చెప్పమంటే ఏం చెప్తారు మీరు? కానీ ఇక్కడ కొర్నేలి కుటుంబాలు చూస్తే ఎవరు కూడా భక్తిహీనులు లేరట. కుమారులు భక్తులే, కుమార్తెలు భక్తులే, భార్య భక్తురాలే, భర్త భక్తుడే, ఎవరు భక్తిహీనులు కారు. ఆ ఇంట్లో ఎవరికి అడిగినా చెప్తారు, అరే మీ మీ నాన్న ఎలాంటి వాడు అంటే కొడుకు చెప్తాడేమో, ఏమని? మా నాన్న అంటే సూపర్ అండి, my daddy is king అంటాడేమో అతను. ఎందుకంటే మా నాన్న హీరో అండి, రియల్ హీరో అండి అంటాడేమో. ఎందుకు తెలుసునా? మా నాన్నకు చూసి చాలా నేర్చుకున్నానండి అంటాడేమో అతను. ఒకవేళ అమ్మాయి ఉంటే, పాప మీ అమ్మ గురించి చెప్పండి, మా అమ్మ అండి మహాతల్లి, బంగారు తల్లి. ఏ తల్లి? ఏ తల్లి? బంగారు తల్లి. మా అమ్మ లాంటి అమ్మ ఇంకో జన్మ కనుక ఉంటే మరలా మా అమ్మకు నేను చెప్పాను,
కూతురు కానీ కొడుకు కానీ పుట్టాలి.
కొడుగ్గా కూతురుగా మళ్ళీ పుట్ట, ఏదో ఒకదానిగా పుడతావు, ఒకసారి రెండు పుట్టవు. అర్థమైందా? కాబట్టి ఈరోజు ప్రియులారా, ఒక కుటుంబాన్ని చూసి నేర్చుకోవాలి అంటే ఆ కుటుంబం మొదట ఉండవలసింది భక్తి. ఎటుండాలి?
భక్తి.
భక్తి. ఈరోజు కొర్నేలి కుటుంబంలో ఉన్న భార్య భర్తలు ఇద్దరైనా, పిల్లలైనా, కుటుంబ సభ్యులందరైనా భక్తి కలిగిన వారుగా ఉన్నారు. Praise the Lord.
భక్తి కలిగిన వారి ఇంటిలో దేవుని యొక్క దర్శనాలు ఉంటాయి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం చెప్తున్నాడు, ఎవరైతే హృదయపూర్వకంగా ప్రభువును వేడుకుంటూ ఉంటాడో అలాంటి వారు దేవుణ్ణి చూడగలరు. అదే వాక్యానుసారంగా అక్షరాల జరిగింది కొర్నేలి జీవితంలో. కిందికి చదవండి, మూడో వాక్యం చదవండి, ఏమంటున్నాడు చూడండి ఒకసారి. ఎంత అద్భుతమైన విషయాలండి.
పగలు ఇంచుమించు
పగలు ఇంచుమించు చూడండి, మూడు గంటల వేళ
మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
ఆ ఆ ఆ అబ్బబ్బబ్బా, చప్పట్లు కొట్టండి కొర్నేలి గారి కోసం. పగలు ఇంచుమించు ఆ ఏం చేస్తున్నాడండి?
మూడు గంటల వేళ
అలవాటు ప్రకారంగా ఫిక్స్ అయిపోయాడు ఆయన. మీకు ఏడు గంటలు ప్రార్థించమన్నా అతనంటే పగలు మూడు గంటల సేపు ప్రార్థనలో ఉన్నాడండి. రెండో వాక్యం చివరి లైన్ చదవండి ఒకసారి. అతను ఎలా ప్రార్థించేవాడు తెలుసునా? మన ముఖాలకి మన బతుకులకి అలాంటి ప్రార్థన ఉందా? చూడండి ఒకసారి ఏమన్నాడు?
ప్రజలకు బహుధర్మ చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు
చేయుచు, నోట్ నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. ఎల్లప్పుడూ దేవునికి, ఎల్లప్పుడూ అంటే ఎప్పుడు పడితే అప్పుడు, సమయం దొరికిన ప్రతిసారి ప్రార్థించేవాడండి.
ప్రార్థన చేయువాడు.
వంద మంది పైకి అధికారి అంటే ఆడు ఖాళీగా ఉంటాడా చెప్పండి?
ఉన్నారు ఉన్నారు.
నీ కిందన వంద మంది కొన్ని వంద మందికి కంట్రోల్ చేయడం సులువా చెప్పండి? చాలా కష్టం కదండి. అలాంటి వ్యక్తి అయినా వంద మందికి జవాబుదారీతనంగా ఉండేటువంటి ఆ వ్యక్తి, వంద మందితో మాట్లాడవలసిన ఆ వ్యక్తి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడట. అబ్బా వండర్ఫుల్ కదండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడట. క్యా బాత్ హై. అందుకే చెప్పాను, కొర్నేలికి వెళ్ళి కలవండి, ఒకవేళ ముందుగా పరలోకంకి వెళ్ళిపోతే. వందనాలు చెప్పండి, గట్టిగా వాటేసుకోండి. ఆహా వందనాలు సార్, భలే భక్తి చేశారు సార్. మీ ఆవిడికి ఎలా నేర్పారు మీరు అడగండి ఒకసారి వెళ్తే. పురుషులు కూడా అడగండి, ఏ సార్ ఎంత భక్తుడిగా ఉండరు, ఎలాగండి, ఎలా సాధ్యమైందండి? వంద మంది మీద అధికారి ఉండి, అంత పెద్ద హోదాలో ఉండి, అధికారంలో ఉండి వంద మందిని కంట్రోల్ చేశారు, నువ్వు ఎంత భక్తుడిగా ఎలా ఉండేవు సార్ అసలు నువ్వు అని అడగండి ఒకసారి. ఆయనే చెప్తారు మీకు. మీకు అర్థమైందండి? ఇక్కడ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇప్పుడు మూడో వాక్యంలోకి వెళ్తే పగలు ఇంచుమించు
పగలించుమించు మూడు గంటల వేళ
మూడు గంటల వేళ
దేవుని దూత అతని యొద్దకు వచ్చి,
దేవుని దూత అతని యొద్దకు. ఎవరు ఎవరు వచ్చారు?
దేవుని దూత
నోట్ this point. ఎవరి దగ్గరికి దేవుని దూత వచ్చాడు?
కొర్నేలి దగ్గరికి దేవుని దూత.
ఈరోజు నువ్వు ప్రార్థిస్తే నీ దగ్గర దేవుడు ఎప్పుడు వస్తాడు. నా జీవితంలో రెండు సందర్భాలు ఉన్నాయి. ఒకసారి డైరెక్ట్గా దేవుని యొక్క రూపం అంటే డైరెక్ట్ ముఖాముఖి చూడలేదు, కానీ నేను అలా ప్రార్థన చేసి అప్పుడే పడుకోవాలి అనుకున్నాను. అలాగ ఒక కాంతి వచ్చిందండి. దేవుని సాక్షికి చెప్తున్నా, అబద్ధం ఆడకుండా. ప్రారంభం సేవ ప్రారంభం నడుచుకుంటూ వచ్చి చాలా అలసిపోయిన బైబిల్ చదివిన ఒక ఇంట్లో ప్రార్థన అయింది. కొర్రాయి అనే గ్రామంలో నేను ఉన్నాను. ఆ ఊరు పేరు కూడా చెప్తున్నాను. ఆ బ్రదర్ పేరు అంజలి, అంజలి రావు. వాళ్ళ ఇంట్లో నేను ఉన్నాను ఆ రోజు రాత్రి.
ప్రార్థన అయింది, వాక్యం పాటలు అయిపోయింది, పడుకున్నాను. అలా పడుకుని ఉన్నప్పుడు లైటింగ్ ఆ రూమ్ మొత్తం నిండిపోయింది. ఒక వెయ్యి వోల్టేజ్ బల్బు ఎలా వెలిగితే ఎలా కాంతి వస్తుంది, అలా కాంతి చీకటి గదిలో కాంతి వచ్చి లోపల నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ తిరన దక్షిణ హస్తంతో ఆదుకుంటాను, నేను నీకోసం నియమించిన పని నువ్వు చేయాల్సింది ఉన్నాయి, ధైర్యంగా ముందుకెళ్ళు అన్నాడు. భయపడి వెంటనే లేచిపోయి పై ఏట్రా బాబు ఇలాగ అనుకున్నా. అలా చూసేసరికి మళ్ళా ఆ కాంతి లేదు అక్కడ. అక్కడ చూసేసరికి అప్పుడు నేను తులుక్కున పడి అలా గాబరపడి గబగబా లేచి ప్రార్థన చేస్తున్న పక్కన ఉన్నవాడు చూసాడు నా అనుకుంటున్నాడు, ఏ టైం పాస్టర్ గారు ఏమైనా దయ్యం గట్రా అంటే దయ్యం ఏట్రా బాబు, దేవుడే వచ్చాడన్న. Praise the lord. అప్పుడు మరి రాత్రి పన్నెండు అయి ఉంటుంది, పన్నెండు ఒంటి గంట, తెల్లారు మూడు గంటలు నాలుగు గంటల దాకా ప్రార్థనలోనే ఉండాను. మీకు అర్థమైందా? ఇంకొక సందర్భంలో కొండ మీద ప్రార్థనలో ఉన్నాను నేను. అప్పుడు కూడా దేవుడు ఒక మేఘంలో నుంచి వచ్చినట్టు కళలో అయితే చాలాసార్లు చూశానండి. యేసుప్రభు వచ్చినప్పుడు అందరలాగా వెళుతున్నటువంటి సందర్భం చాలామంది అన్నారు నాకు, పాస్టర్ గారు మేమే ఉండిపోయామండి, మా బతుకొచ్చి నువ్వు పైకి వెళ్ళిపోతున్నావు, మేమే ఉండిపోయాం చాలామంది అన్నారు. ఇదే ప్రభు నేను పైకి వెళ్తున్నా నాకే కనబడట్లేదు, అందరూ అంటున్నారు నువ్వు పరలోకం వెళ్ళిపోతున్నావు, మేమే ఉండిపోయామంటున్నారు, ఇదేంటి ప్రభు నేను కూడా వెళ్ళాలని గట్టిగా పట్టుపట్టి ప్రార్థిస్తే దేవుడు ఒకరోజు స్టార్ట్ చేశాడు, ఆ బిడ్డ నువ్వు నా కోసం ఎంత కష్టపడ్డావు కదా రా అని చెప్పి అలాగ వెళితేనండి, నిజంగా చెప్తే నమ్మారా, బైబిల్ బట్టి చెప్తున్నాను, పెద్ద గేట్ అండి, పెద్ద గేట్ రాజుల కాలంలో ఉంటుంది. అలాంటి గేట్ తెరవబడితే అక్కడ ప్రభు ఉన్నాడండి. ఓహ్ దేవదూతలను చిన్న పెద్ద అందరు తెల్లటి వస్త్రం అయిపోయి ఇంకా అక్కడికి వెళితేనండి ఇంకా ఇమ్మీడియట్లీగా ప్రభు వచ్చేసాడండి. కుమారుడా రా అని చెప్పి ఇలాగొచ్చి ప్రభు కౌగిలించుకోవడానికి పరిగెట్టుకుని వస్తున్నప్పుడే మా అబ్బాయి నాకు తన్నేస్తే నేను లేచిపోయాను. మా అబ్బాయి కూర్చొని ఒక రెండు తప్పులు, మాదర్ చోదుగాడు అంత మంచి దర్శనం, మరలా రావాలంటే అదే సినిమా ఆగింది, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడానికి రాలేదు. అలాంటి దర్శనం ఇప్పుడు కోరుతున్నాను, రావట్లేదు. కొన్ని ఒకసారి చూపిస్తాడు దేవుడు, కానీ కళలో మాత్రం చాలాసార్లు చూస్తాను నేను. ఎత్తబాటుకు వెళ్ళడము, ఒక్కోసారి బస్సులో వెళ్తున్నప్పుడు అలా వెళ్ళిపోవడం, ఒక్కోసారి దేవుడు వస్తుంటే అలా నడుస్తుండి వెళ్ళిపోవడం, సువార్తకు వెళ్తున్నప్పుడు చాలాసార్లు వెళ్ళిపోవడం. అప్పటి నుంచి నాకు ధైర్యం కలిగి నేను సచ్చినా బతికినా ఖచ్చితంగా దేవుడు నాకు పరలోకం ఇస్తాడని ఒక నమ్మకం కుదిరింది. హల్లెలూయా. నాకు డౌట్ క్లియర్ అయిపోయింది, ఖచ్చితంగా ప్రభువు నాకు పరలోకంలో స్థానం ఇచ్చేసావు, నేను నీ దగ్గరికి వస్తున్నానని. అందుకే ఇంత కష్టపడి తిరిగేది, ఏమున్నా లేకపోయినా, తిండి ఉన్నా లేకపోయినా, డబ్బులు ఉన్నా లేకపోయినా, లేకపోతే ఒకసారి తిండి ఉన్నా లేకపోయినా, అర్థం ఎవరు తిట్టినా ఎవరు కొట్టినా ఎవరు ఏం చేసినా ఊసేసినా మొహంలో తుడుచుకుని దేవునికి స్తోత్రం అని చెప్పుకుని వచ్చేయడం. హల్లెలూయా. అర్థమైందండి? కాబట్టి మీరు నేర్చుకోవాలి, కొన్నిసార్లు ఈ యొక్క కొన్నేళ్ళు లాంటి భక్తి మార్గంలో మనం నడవాలి. భార్య భర్తలు ఇద్దరు భక్తులుగా ఉన్నారు, పిల్లలు కూడా భక్తులుగా ఉన్నారు. అంత భక్తిగా ఉన్నారు కాబట్టి దేవుడు తన భక్తిని నచ్చి మెచ్చి దేవుడు తన దూతను పంపించినప్పుడు పగలు మూడు గంటల వేళ సమయంలో ఆయన ప్రార్థనలో ఉంటుండగా దేవుడు తన దూతను పంపగా దూత వచ్చి ఏమయ్యాడంటే చదవండి, కొర్నేలి పేరు బట్టి పిలుచును కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా స్తోత్రం చెప్పు గట్టిగా.
దర్శనము కనబడెను.
తేటగా చూశాడట దర్శనమందు.